సో ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో మాజీ ఎమ్మెల్యే రాజయ్య కారు ఢీకొని మహిళ దుర్మరణం. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాడికొండ రాజయ్య కారు ఢీకొనడంతో ఓ మహిళ దుర్మరణం చెందిన ఘటన హనుమకొండ జిల్లాలో చోటు చేసుకుంది. Madikonda police inspector D Pratap కథనం ప్రకారం వరంగల్కు చెందిన కలకోట స్వప్న కూలి పని చేస్తూ ఉన్నారు. ఆమె రాత్రి తాముంటున్న ఇంటి సమీపంలో ప్రధాన రహదారి డివైడర్ దాటుతూ ఉండగా అదే సమయంలో హైదరాబాద్ నుంచి హనుమకొండకు వస్తున్న మాజీ ఎమ్మెల్యే రాజయ్య కారు ఢీకొని ఆపకుండా వెళ్ళిపోయింది. ప్రమాదంలో స్వప్న తలకు బలమైన గాయాలై అపస్మారక స్థితిలోకి అయితే వెళ్ళిపోయారు. ఆసుపత్రికి తరలించగా ఆమె అప్పటికే మృతి చెందినట్లు వైద్యులైతే నిర్ధారించారు. ప్రమాదాన్ని చూసిన స్థానిక యువకులు రాజయ్య కారు మహిళను ఢీకొట్టి వెళ్ళిందని, ఆమెను రక్షించాలని వాయిస్ రికార్డులో సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. కారును బాపూజీ నగర్ వద్ద వదిలి వెళ్ళారన్నమాట. ప్రమాదం జరిగినప్పుడు మాజీ ఎమ్మెల్యే రాజయ్య కారులో ఉన్నారని, డ్రైవర్ వాహనం నడుపుతున్నారని ఆయన వ్యక్తిగత కార్యదర్శి ఫోన్ చేసి చెప్పారని కూడా పోలీసులు అయితే తెలిపారనమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద ఆయన కారు అయితే గుద్దడం అయితే జరిగింది. సో డ్రైవర్ అంతా కూడా డ్రైవర్ మీద పడుతుంది కాబట్టి సో డ్రైవర్కి అయితే ఇక్కడ ఖచ్చితంగా తప్పదనమాట శిక్ష. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.